హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Saadwi Properties. Friends, ఈరోజు గొల్లపూడిలో కొత్త డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోరు ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుందండి. గ్రూప్ హౌస్ అండి ఫ్రెండ్స్ ఇది. గొల్లపూడిలో group house first floor east ఫేసింగ్తో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొత్తదండి. కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకి నెగోషియబుల్ అండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా ఎయిటీ పర్సెంట్ వస్తుందండి. కొత్త ఫ్లాటు, లో బడ్జెట్లో కొత్త ఫ్లాట్ కావాలన్న వాళ్ళకి మంచి సదవకాశం ఫ్రెండ్స్ ఇదైతే. ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది. మంచి fall ceiling, floor floor marbles కూడా మంచి ఇటాలియన్ మార్బుల్స్ యూజ్ చేశారండి. కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. ఓపెన్ కిచెన్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. కావాలనుకుంటే మనకి మార్చుకోవచ్చండి, మార్పులు చేర్పులు ఉంటే చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ కూడా ఓపెన్ కిచెన్ అయితే ఇష్టపడుతున్నారు ఫ్రెండ్స్. రెండు బెడ్రూమ్స్ కూడా విత్ అటాచ్డ్ వాష్రూమ్తో కన్స్ట్రక్షన్ చేయనట్టు చేసినటువంటి గ్రూప్ హౌస్ ఫ్రెండ్స్ ఇది. రెడీ టు ఆక్యుపై అండి. కేవలం ముప్పై లక్షల రూపాయలకి కొత్త డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గొల్లపూడిలో మంచి సదవకాశం ఫ్రెండ్స్ ఇది. అటాచ్డ్ వాష్రూమ్తో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు ఫ్రెండ్స్. ప్లెంత్ ఏరియా వచ్చేసి ఎనిమిది వందలు వస్తుందండి. కామన్ ఏరియా నూట యాభై వస్తుంది. Bike car parking eighty S F T వస్తుంది. టోటల్ పది ముప్పై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఇరవై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్ మనకి. మిగతా వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి సమాచారం తెలియజేస్తానండి. అందరికి నమస్కారం. Thank you thank you so much.